ఫ్రెండ్స్, ఈ వ్యక్తి మేకలను తీసుకుని వెళ్తూ ఉంటాడు. అంతలో అక్కడ స్టాచ్యూ లాగా నిలబడి ఉన్న వ్యక్తి అందులో ఉన్న మేకని తీసుకుని డ్రమ్ములో వేసి స్టాచ్యూ లాగా నిలబడతాడు. తర్వాత వేరే వ్యక్తి అతన్ని ఆపి, అన్న మేకని అమ్ముతావా అని అడుగుతాడు. ఇతను సరే అమ్ముతాను, నీకు ఏ మేక కావాలో చూసుకుందురా అని అంటాడు. ఈ వ్యక్తి మేకలన్నీ చూసి ఈ మేకని ఎంతకు అమ్ముతావు అని అడుగుతాడు. ఇతను ఇదేమో 20,000కు అమ్ముతాను, ఇదేమో 30,000కు అమ్ముతాను అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి నాకు 10,000 లోపు వచ్చే మేకని చూపించు అని అడుగుతాడు. ఇతను సరే అని చెప్పి చిన్న మేకని చూస్తాడు. కానీ ఆ చిన్న మేక కనిపించదు. అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి నా మేక కనిపించడం లేదు, అది ఎటు పోయిందో అని చెప్పి మేక కోసం వెతుకుతూ ఉంటాడు. ఈ వ్యక్తి మీరు ఏం వెతుకుతున్నారు అని అడుగుతాడు. ఇతను నా మేక కనిపించడం లేదు అని చెబుతాడు. ఈ వ్యక్తి నీ మేక అక్కడ ఎక్కడా లేదు కదా అని చెబుతాడు. ఇతను స్టాచ్యూని చూసి ఇదేమిటి అని అడుగుతాడు. ఈ వ్యక్తి నేను దీన్ని ఇప్పుడే చూస్తున్నాను అని చెబుతాడు. అంతలో వేరే వ్యక్తి బండి మీద వచ్చి మీరు దాన్ని ముట్టుకోకండి అని చెబుతాడు. ఈ వ్యక్తి అతనితో ఈ బొమ్మ ఎవరిది అని అడుగుతాడు. అతను ఈ బొమ్మ సర్కారు వాళ్ళది, మీరు ఏమీ అనుకోకుండా ఈ బొమ్మని బండి మీద పడతారా అని అడుగుతాడు. వాళ్ళు సరే అని చెప్పి బొమ్మని అలాగే డ్రమ్ముని బండి మీద పెడతారు. అతను వాళ్లకు thank you అని చెబుతాడు. వీళ్ళు సరే అని చెప్పి వెళ్తూ ఉండగా డ్రమ్ములో నుంచి మేక అరుస్తుంది. మేక సౌండ్ విన్న వెంటనే వీళ్ళు బండిని ఆపి ఇతను అతనితో చెబుతాడు, మీ డ్రమ్ములో నుంచి మేక అరుస్తుంది, నువ్వు ఒకసారి డ్రమ్ముని ఓపెన్ చేసి చూపిద్దురా అని చెప్పి అతన్ని తీసుకుని వెళ్తాడు. వెంటనే ఈ వ్యక్తి డ్రమ్ము మూతని తీస్తాడు. అందులో మేక ఉంటుంది. వెంటనే ఆ వ్యక్తి భయపడుతూ ఈ మేకని నేను దొంగతనం చేయలేదు, వాడు దొంగతనం చేశాడు అని చెప్పి పారిపోతాడు. వెంటనే వీళ్ళిద్దరూ కలిసి అతన్ని పట్టుకుని చితకబాదుతారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు సూపర్ అని కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.